సాధారణంగా సినీ రంగంలో అమ్మాయిలకు అంతగా అవకాశాలు రావు. ఒకవేళ వచ్చినా పెద్దగా సక్సెస్ కాలేరు. ఇది చాలా ఏళ్లుగా సినీ ఇండస్ట్రీలో వినిపిస్తున్న మాట ఇది. కానీ కొన్నాళ్ల క్రితమే ఆ మాటలు బ్రేక్ చేసి tollywood ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసింది ఈ అమ్మాయి. అతి తక్కువ సమయంలోనే కథానాయకిగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంది. అందం, అభినయంతో మెప్పించింది. వరుసగా హిట్ సినిమాల్లో ఆఫర్స్ దక్కించుకుంటూ వెండితెరపై ఓ వెలుగు వెలిగింది. కానీ పెళ్లి తర్వాత సినిమాలకు పూర్తిగా దూరమైంది. ఇటీవల సినీ రంగంలోకి రీ ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం ఆ హీరోయిన్ చిన్ననాటి ఫోటో ఇప్పుడు నెట్టింట vairal అవుతుంది. ఇంతకీ ఆ క్యూటీ ఎవరో తెలుసా? తనే హీరోయిన్ కలర్ స్వాతి. ఈ ఫోటోలో తల్లిదండ్రుల మధ్యలో స్టైలిష్గా కూర్చున్న ఆ అమ్మాయి స్వాతి రెడ్డి. ఇలా చెప్తే అసలు మీరు గుర్తుపట్టలేరు. కానీ కలర్ స్వాతి అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. తండ్రి నేవీ అధికారి కావటంతో కొన్నాళ్ల పాటు రష్యాలో సెటిల్ అయ్యారు. అయితే తన తండ్రి రష్యాలో ఉద్యోగం చేస్తున్నప్పుడే స్వాతి జన్మించింది. చిన్నతనంలో తొలుత ముంబైలో ఉన్న స్వాతి కుటుంబం ఆ తర్వాత విశాఖపట్నంకి షిఫ్ట్ అయింది. ఇక చదువుల కోసం హైదరాబాద్ వచ్చిన స్వాతి టీనేజ్లో ఉండగానే కలర్స్ అనే ప్రోగ్రాంలో యాంకర్గా ఛాన్స్ కొట్టేసింది. నాగార్జున, ఉదయ్ కిరణ్ లాంటి హీరోలను ఇంటర్వ్యూ చేసి తక్కువ సమయంలోనే చాలా ఫేమస్ అయింది. అప్పటి నుంచి కలర్ స్వాతిగా క్రేజ్ సంపాదించుకుంది. డైరెక్టర్ కృష్ణవంశీ తెరకెక్కించిన డేంజర్ చిత్రంలో నటించింది. ఆ తర్వాత వెంకీ, త్రిష కాంబోలో వచ్చిన ఆడవారి మాటలకు అర్థాలే వేరులే సినిమాలో త్రిష చెల్లెలిగా కనిపించింది. తెలుగులో చిన్న చిన్న పాత్రలు పోషిస్తున్న స్వాతి తమిళంలో మాత్రం సుబ్రహ్మణ్యపురం సినిమాతో హీరోయిన్గా మారింది. ఆ తర్వాత న్యాచురల్ స్టార్ నాని నటించిన అష్టాచమ్మ సినిమాతో కథానాయకిగా తెలుగు తెరకు పరిచయమైంది. మొదటి సినిమాతోనే సూపర్ సక్సెస్ అందుకున్న స్వాతి ఆ తర్వాత స్వామిరారా, కార్తికేయ చిత్రాలతో మరిన్ని హిట్స్ని అందుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకి దూరంగా ఉన్న స్వాతి గత ఏడాది పంచతంత్ర సినిమాతో ఆడియన్స్ ముందుకి వచ్చింది. ఆ తర్వాత మంత్ ఆఫ్ మధు సినిమాతో ప్రేక్షకులను అలరించింది. సాయి ధరమ్ తేజ్తో కలిసి సత్య అనే షార్ట్ ఫిలిం కూడా చేసింది. సాధారణంగా సినీ రంగంలో అమ్మాయిలకు అంతగా అవకాశాలు రావు. ఒకవేళ వచ్చినా పెద్దగా సక్సెస్ కాలేరు. ఇది చాలా ఏళ్లుగా సినీ ఇండస్ట్రీలో వినిపిస్తున్న మాట ఇది. కానీ కొన్నాళ్ల క్రితమే ఆ మాటలు బ్రేక్ చేసి tollywood ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసింది ఈ అమ్మాయి. అతి తక్కువ సమయంలోనే కథానాయకిగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంది. అందం, అభినయంతో మెప్పించింది. వరుసగా హిట్ సినిమాల్లో ఆఫర్స్ దక్కించుకుంటూ వెండితెరపై ఓ వెలుగు వెలిగింది. కానీ పెళ్లి తర్వాత సినిమాలకు పూర్తిగా దూరమైంది. ఇటీవల సినీ రంగంలోకి రీ ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం ఆ హీరోయిన్ చిన్ననాటి ఫోటో ఇప్పుడు నెట్టింట vairal అవుతుంది. ఇంతకీ ఆ క్యూటీ ఎవరో తెలుసా? తనే హీరోయిన్ కలర్ స్వాతి. ఈ ఫోటోలో తల్లిదండ్రుల మధ్యలో స్టైలిష్గా కూర్చున్న ఆ అమ్మాయి స్వాతి రెడ్డి. ఇలా చెప్తే అసలు మీరు గుర్తుపట్టలేరు. కానీ కలర్ స్వాతి అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. తండ్రి నేవీ అధికారి కావటంతో కొన్నాళ్ల పాటు రష్యాలో సెటిల్ అయ్యారు.
అయితే తన తండ్రి రష్యాలో ఉద్యోగం చేస్తున్నప్పుడే స్వాతి జన్మించింది. చిన్నతనంలో తొలుత ముంబైలో ఉన్న స్వాతి కుటుంబం ఆ తర్వాత విశాఖపట్నంకి షిఫ్ట్ అయింది. ఇక చదువుల కోసం హైదరాబాద్ వచ్చిన స్వాతి టీనేజ్లో ఉండగానే కలర్స్ అనే ప్రోగ్రాంలో యాంకర్గా ఛాన్స్ కొట్టేసింది. నాగార్జున, ఉదయ్ కిరణ్ లాంటి హీరోలను ఇంటర్వ్యూ చేసి తక్కువ సమయంలోనే చాలా ఫేమస్ అయింది. అప్పటి నుంచి కలర్ స్వాతిగా క్రేజ్ సంపాదించుకుంది. డైరెక్టర్ కృష్ణవంశీ తెరకెక్కించిన డేంజర్ చిత్రంలో నటించింది. ఆ తర్వాత వెంకీ, త్రిష కాంబోలో వచ్చిన ఆడవారి మాటలకు అర్థాలే వేరులే సినిమాలో త్రిష చెల్లెలిగా కనిపించింది. తెలుగులో చిన్న చిన్న పాత్రలు పోషిస్తున్న స్వాతి తమిళంలో మాత్రం సుబ్రహ్మణ్యపురం సినిమాతో హీరోయిన్గా మారింది. ఆ తర్వాత న్యాచురల్ స్టార్ నాని నటించిన అష్టాచమ్మ సినిమాతో కథానాయకిగా తెలుగు తెరకు పరిచయమైంది. మొదటి సినిమాతోనే సూపర్ సక్సెస్ అందుకున్న స్వాతి ఆ తర్వాత స్వామిరారా, కార్తికేయ చిత్రాలతో మరిన్ని హిట్స్ని అందుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకి దూరంగా ఉన్న స్వాతి గత ఏడాది పంచతంత్ర సినిమాతో ఆడియన్స్ ముందుకి వచ్చింది. ఆ తర్వాత మంత్ ఆఫ్ మధు సినిమాతో ప్రేక్షకులను అలరించింది. సాయి ధరమ్ తేజ్తో కలిసి సత్య అనే షార్ట్ ఫిలిం కూడా చేసింది.